Hello friends, welcome to our channel. అందరూ బాగున్నారా అండి? ఈరోజు నేను వడ చేసుకుందాము. ఇది మినపప్పు రెండు గంటలు నానబెట్టానండి. మంచి గోరువెచ్చని నీళ్ళలో నానబెడితే తొందరగా నానుతుంది. నేను గోరువెచ్చని నీళ్ళలో రెండు గంటలు నానబెట్టేసుకున్నాను. మంచిగా కడుక్కొని నానబెట్టేసుకున్నాను. ఇక చూడండి ఎంత మంచిగా అయింది. రెండు గంటలకు కూడా మంచిగా నానింది. మనం ఇందులో వేసేసుకుందాము, మిక్సీకి వేసుకుందాము. మొత్తం వాటర్ అంతా తీసేసుకొని మనం కూల్ వాటర్తోనే మనం మిక్సీలో వేసుకోవాలి. నార్మల్ వాటర్ వేయకూడదు, కూల్ వాటర్తోనే. లేకుంటే ఐస్ పీసెస్ ఉన్నా వేసుకోవచ్చు. నేను కూల్ వాటర్ పెట్టుకున్నాను. నేను కూల్ వాటర్తోనే చేస్తాను, ఎందుకంటే మంచిగా వస్తుంది అనమాట, మనకు సాఫ్ట్గా వస్తుంది అన్నమాట. నేను చూపిస్తాను తర్వాత. మొత్తం వెళ్ళిపోవాలన్నమాట. ఇది కూల్ వాటర్ అండి. నేను ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను మంచిగా. ఇందులో పోసేసుకుంటున్నాను. కొద్దిగా పోసుకుందాము, ఒక రెండు మూడు స్పూన్లంతా పోసుకుందాము చాలు. మళ్ళీ తర్వాత చూసుకొని పోసుకోవచ్చు. ఇది మిక్సీ మిక్సీకి వేసుకొని చూపిస్తాను. ఇది చూపిస్తున్నానండి. ఇదిగోండి, మంచిగా అయింది కదా. మనం ఇట్లా కలుపుకోవాలి మంచిగా. మనకు గ్రైండర్కి వేసినట్టు వస్తుంది అనమాట. మనకు మిక్సీలో కదా, మనకి వాటర్ వేస్తే పైనకి రావాలి. అది మనం వాటర్ వేసి చూసుకుందాం ఒకసారి. పైనకు వస్తే మంచిగా మనకు అయినట్టు. ఇలా మనకు పై పైకి రావండి, ప పైకి రావాలండి ఇట్లా మంచిగా. అప్పుడు మంచిగా మనకు వచ్చినట్టు ఇది పిండి మనకు వడకు మంచిగా కరెక్ట్ సెట్లో ఉంది ఇది. ఎందుకంటే అలా రాకపోతే మనము ఇంకోసారి ఇలా ఇలా అనుకోవాలి. మనకు ఇప్పుడు గ్రైండర్కి వచ్చినట్టు వచ్చింది. మనం గ్రైండర్కి ఎట్లా చేస్తాము అలా వచ్చింది. ఇది కూడా పక్కకు పెట్టేసుకుందాము. ఇందులో వేసేసుకుందాము అదే పిండిది. పచ్చిమిర్చి కూడా వేసేసుకుందాము. ఈ పచ్చిమిర్చి కొంచెం రెడ్ కలర్ వచ్చినాయి అనమాట పచ్చిమిర్చి అవి.
ఎందుకంటే సాల్ట్ మనం ఇప్పుడే వేయాలి, మనం మిక్సీలో వేసేటప్పుడు వేయద్దు, పిండి లూజ్ అవుతుంది అనమాట. అందుకే ఇప్పుడు వేస్తున్నాను. చాలు. కొద్దిగా సోడా సోడా కూడా వేసుకున్నాము, తినే సోడా కొంచెం వేసుకున్నాం, ఎక్కువ అవసరం లేదు. రెండు చిటికలు అంతా వేసాను. ఇదంతా కలిపేసుకున్నాం, మనం ఫస్ట్ కలిపేసుకుందాము. ఇట్లా స్టవ్ ఆన్ చేసేసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసిన మనం ఇంత తీసుకున్నాము. పిండి చిన్నగా చేసుకోవచ్చు, పెద్ద పెద్దగా చేసుకోవచ్చు. మంచిగా ఇంట్లో హోల్ చేసుకోవాలి. మనకు ఎంత మంచిగా వస్తుంది చూడండి వెడల్పుగా. ఎందుకంటే మనం పిండిలో మనం కూల్ వాటర్ వేసాం కదా, అందుకే మనకి ఇలా వస్తుంది అనమాట. మనకి ఇక్కడ కూడా ఒకటి వేసేసుకుందాము. ఇక్కడ మనకు ప్లేస్ ఉంది కదా.
ఇందులో అల్లం ముక్కలు కూడా వేసుకోవచ్చు, ఆనియన్ కూడా వేసుకోవచ్చు. నేను వేయలేదు, అలా కూడా వేసుకోవచ్చు. మనం ఇలా మర్రేసుకొస్తున్నాను, మర్రేసుకున్నాను కదా. చిట్టి చిట్టిగా కూడా చిన్న చిన్నగా కూడా చేసుకోవచ్చు. మనకి పెద్దగా పెద్దగా అనుకుంటే పెద్దగా, చిన్నగా అనుకుంటే కూడా చిన్నగా కూడా చేసుకోవచ్చు. నేను పెద్దగానే చేస్తున్నాను. చూడండి మంచిగా వచ్చాయి కదా. చాలా కూల్ వాటర్తోనే చేయాలి ఇది. కూల్ వాటర్తో చేస్తేనే ఇలా మంచిగా వస్తాయి అన్నమాట ఉబ్బుగా. మనం మామూలు నార్మల్ వాటర్ వేస్తాం కదా, మనకు పిండి అంతా ఒక దగ్గరకు వచ్చినట్టు అనిపిస్తుంది. ఇది మనకు వేస్తే డబుల్ క్వాలిటీలో వస్తుంది అనమాట. పిండి కూడా మనకు గ్రైండర్లో ఎట్లా వస్తుంది అలా వస్తుంది అనమాట. ఇది కూడా ఇందులో వేసేసుకుందాము. మనకి ఇది ఒకటే ఉన్నది ఇక. ఇది కూడా తీసేసుకుందాం ఇక. రెడీ, మనకు రెడీ అయిపోయినాయండి వడలు. ఈజీగా ఇలా చేసుకోవచ్చు మనం ఇంట్లోనే వడలు కూడా. మనకి ఇష్టం వచ్చినట్టు మనకు ఆనియన్ వేసుకోవచ్చు, మనము జీలకర్ర వేసుకోవచ్చు, ఇందులో మన కొత్తిమీర, కరివేపాకు, పుదీనా అన్నీ సన్నగా కట్ చేసుకుంటే కూడా ఇంకా బాగుంటుంది. మనకు లుక్ పరంగా బాగుంటుంది, మనకు తిన్నా కూడా టేస్ట్ బాగుంటుంది అనమాట. మనం అన్ని అల్లం ముక్కలు అన్నీ వేసుకోవచ్చు, ఎల్లిపాయ ముక్కలు సన్నగా అన్నీ కట్ చేసుకొని. నేను ఈజీగా చూపించాను నీకు ఈరోజు. నేను మళ్ళీ చూపించినప్పుడు మళ్ళీ అన్నీ వేసి చూపిస్తాను. చాలా బాగుంది కదా. రెడీ అయిపోయినాయండి వడలు. ఇలా సింపుల్గా మనం ఎప్పుడంటే అప్పుడు చేసుకోవచ్చు. మనము వేడి నీళ్ళని నానబెట్టాలని చెప్పాలి కదా, తొందరగా నానాలంటే వేడి నీళ్ళు మనకేమో నాలుగైదు గంటలు అయితేనే నానుతుంది అని అనుకుంటారు కదా, అలా కాదు. రెండు గంటలు మనం గోరువెచ్చని నీళ్ళ గోరువెచ్చని నీళ్ళల్లో మనం మినపప్పు నానబెడితే రెండు గంటల్లో సరిపోతుందండి. గంటలైనా సరిపోతుంది, ఎందుకంటే మనకు తొందరగా నానుతుంది అనమాట. నేను ఈరోజు ఇలా రెడీ చేశానండి వడలు. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మేము ముందుకు వస్తానండి. ఇది కనబడుతుందా? వేడి చేసి పెడతాను.